ఆంధ్ర యూనివర్సిటీ విసి ప్రసాద్ రెడ్డి ఆంధ్ర యూనివర్సిటీ చుట్టూ తన కోటరి కోసం ఏర్పాటు చేసిన ఖర్చను త్వరలో తొలగించి ఆంధ్ర యూనివర్సిటీకి పూర్తి స్వేచ్ఛనిస్తామని విశాఖ దక్షిణ నియోజకవర్గ ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ అన్నారు విశాఖ శివాజీ సమావేశం ఏర్పాటు చేశారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆంధ్ర యూనివర్సిటీ విసి తీరుపై ఇప్పటికే ఉద్యోగ సంఘాలు విద్యార్థులు అందరూ పూర్తిగా వ్యతిరేకంగా ఉన్నారని ఆయన ఇంటి నుంచి బయటకు వస్తే ఆయనపై దాడులు జరిగే అవకాశం ఉందని సిపి తక్షణం స్పందించి వీసీ ప్రసాద్ రెడ్డికి రక్షణ కల్పించారని ఆయన కోరారు దుర్మార్గ పాలన నుంచి ప్రజలు రక్షణ పొందే ఉద్దేశంతో ప్రజలందరూ కూడా కూటమికి అనుకూలంగా తీర్పునిచ్చారు అన్నారు మాజీ ఎంపీ ఎంవీవీ సత్యనారాయణ నిర్మాణాలపై తమకి ఫిర్యాదు అందుతున్నాయని వాటిపై విచారణ చేసి చర్యలు తీసుకునే విధంగా ముందుకు వెళ్తామని ఆయన తెలిపారు నా ధన్యవాదాలు రిజల్ట్ వచ్చిన తర్వాత ఒక ప్రెస్ మీట్ పెట్టాలని అనుకున్నాం కొద్ది జనం ఎక్కువ వల్ల కొంచెం లేట్గా పెట్టడం జరిగింది విశాఖపట్నం దక్షిణ ప్రజలకి శిరస వంచి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ రాష్ట్ర చరిత్రలో కనీ విని ఎరగని రీతిలో నాకు ఓటు పర్సంటేజ్ ఇచ్చినందుకు వాళ్ళకు ప్రత్యేకమైన ధన్యవాదాలు నాకు ఇంకా బాధ్యత పెంచారు వాళ్ళు ఆ బాధ్యతని నెరవేరుస్తారని చెప్పేసి వాళ్ళకి హామీ ఇస్తూ ఈ రాష్ట్రంలో ఏ నియోజకవర్గంలో కూడా చేయని విధంగా నేను వర్క్ చేసి పవన్ కళ్యాణ్ గారి దగ్గర చంద్రబాబు నాయుడు గారి దగ్గర మంచి పేరు తెచ్చుకుంటాను పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆశయాల కోసం ఆయన ఏ విధంగా నాకు నా మీద ఎక్స్పెక్టేషన్ పెట్టుకుని ఇచ్చారో అదే విధంగా నేను గిఫ్ట్ గారికి ఇవ్వడం జరిగింది కాబట్టి రానున్న రోజుల పార్టీ కోసం ఆయన ఆశయాల కోసం నేను పనిచేస్తానని చెప్పేసి మా బాస్ హామీ ఇస్తూ ముఖ్యంగా సౌత్ నియోజకవర్గంలో ఇవాళ జగదాంబాద్ సెంటర్ నుంచి పాత పోస్ట్ ఆఫీస్ ఉన్న రోడ్డు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు ఆ రోడ్ని అతి త్వరలోనే కంప్లీట్ చేయమని చెప్పేసి చెప్పడం జరిగింది అది చేస్తారు అలాగే నేను ఒక మెయిన్ హామీ ఇవ్వడం జరిగింది తోట నుంచి పెర్రి రోడ్డు వరకు అంటే దాదాపు ఫోర్ట్ వరకు ఉన్నటువంటి ఆ డ్రైనేజ్ని ఆధునీకరించి కాలుష్యం నుంచి కాపాడుతానని చెప్పడం జరిగింది అది అది త్వరలోనే నేను ఆల్రెడీ పోర్టు వాళ్ళతో మాట్లాడాను జిఎంసీ ద్వారా దాని ప్రబోలు పెట్టించి ఓల్డ్ సిటీని కాలుష్యంచి కాపాడంలో హండ్రెడ్ పర్సెంటేజ్ ఉపయోగపడుతుంది గ్రీనరీ పెంచి అటు పార్క్ లాస్ట్ వరకు కూడా పార్కులా తయారు చేసి గ్రీనరీ పెంచుతాం అలాగే చాలా కళ్యాణ మండపాలు అడిగారు నేను ఒక హామీ ఇచ్చిన వాళ్ళకి ఒక రైతు బజార్ని ఆ నియోజకంలో పెడతానని అది కూడా చేసి తీరుతాం అలాగే కళ్యాణ మండపాలు దోబీ ఘాట్లు అండర్గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ వాటర్ ప్రాబ్లం ఇవన్నీ కూడా నేను హామీ ఇవ్వడం జరిగింది అవన్నీ కూడా రేపు ప్రమాణ సేకరణ చేసి వచ్చిన తర్వాత ఇచ్చిన ప్రతి హామీ దగ్గరికి వెళ్ళి ప్రతి ఒక్కటి కూడా చేస్తానని చెప్పేసి మీ ద్వారా వాళ్ళకి తెలియజేస్తా ఉన్నా ఇకపోతే ఈ అద్భుతమైన అవకాశాన్ని ఈ రాష్ట్ర ప్రజలు ఎంత సైలెంట్గా ఉమ్మడి అభ్యర్థులు గెలిపించారో మీరందరూ కూడా చూశారు నేను గతంలో చాలాసార్లు చెప్పా ప్రెస్ మీట్లో చెప్పా ఎలా ఉండబోతుందని అంతకంటే ఇంకా ఎక్కువగా వచ్చింది తప్ప ఎక్కడా కూడా తగ్గలేదు ఇవాళ మీరు చూస్తే అభివృద్ధికి ఓటు వేశారు